దశాబ్దాల నాటి చట్టాల్లో భారీగా మార్పులు చేసింది మోదీ సర్కార్. IPC, సిఆర్పిసి చట్టాలు ఇక మాయం కాబోతున్నాయి. వీటి స్థానంలో కొత్త బిల్లుల్ని పార్లమెంట్ ఆమోదించిన తరువాత అనేక సెక్షన్స్, నిబంధనలు మారబోతున్నాయి. పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ సూచించిన మార్పుల్ని చేర్చిన కేంద్ర ప్రభుత్వం 3 బిల్లుల ఆమోదంపై ఫోకస్ పెట్టింది.
IPC, criminal procedure code, Indian evidence act స్థానంలో కొత్త బిల్లులను కేంద్ర ప్రభుత్వం లోక్సభలో ప్రవేశపెట్టింది. IPC స్థానంలో భారతీయ న్యాయ సంహిత బిల్లు, సిఆర్పిసి స్థానంలో భారతీయ పౌరుల భద్రతా సంహిత, ఇండియన్ ఎవిడెన్స్ చట్టం స్థానంలో భారతీయ సాక్ష్య బిల్లును లోక్సభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రవేశపెట్టారు. ఈ మూడు బిల్లులపై ఇవాళ లోక్సభలో ఓటింగ్ జరిగే అవకాశం ఉంది. ఈ బిల్స్ ను మొదటగా ఆగస్టులో ప్రవేశపెట్టినప్పటికీ పార్లమెంట్ స్టాండింగ్ కమిటీకి పంపించారు. స్టాండింగ్ కమిటీ సూచనలతో ఈ బిల్స్ ను వెనక్కి తీసుకున్న కేంద్ర ప్రభుత్వం మళ్లీ మార్పులు చేసి మంగళవారం మళ్లీ ప్రవేశపెట్టింది.
ఈ వయసులో కూడా నా కాళ్ళ మీద నిలబడుతున్నానంటే దానికి కారణం ఎవీస్ హాస్పిటల్. మన కాళ్ళల్లో వచ్చే సిరల వాపులకి కుట్లు, కోతలు, రక్తస్రావం లేకుండా లేజర్ ట్రీట్మెంట్ చేస్తారు. అద్భుతం కదా!
గత బిల్లులో చూసుకుంటే మూకదాడులు, ద్వేషానికి సంబంధించిన నేరాలకు కనీసం 7 ఏళ్ల శిక్ష విధించాలనే నిబంధన ఉంది. అయితే ఈ నిబంధన ప్రకారం కులం లేదా మతం వంటి కారణాలతో 5గురు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తులు కలిసి సామూహిక హత్యకు పాల్పడితే ఆ మూకలోని ప్రతి వ్యక్తికి కనీసం 7 ఏళ్ల శిక్ష పడుతుంది. అయితే ఇప్పుడు ఈ శిక్ష కాలాన్ని 7 ఏళ్ల నుంచి యావజ్జీవ కారాగార శిక్షగా పెంచారు. ఉగ్రవాద కార్యకలాపాల గురించి తొలిసారి భారతీయ న్యాయ సంహితలో స్పష్టత ఇచ్చారు. ఆర్థిక భద్రతకు ముప్పు కలిగించడం కూడా ఉగ్రవాద కార్యకలాపాల పరిధిలోకి తెచ్చారు. నకిలీ నోట్లను ఉత్పత్తి చేయడం, నోట్ల స్మగ్లింగ్కు పాల్పడుతూ ఆర్థిక స్థిరత్వానికి హాని కలిగించడం కూడా ఉగ్రవాద చట్టం కిందకే రానుంది. భారత్లో రక్షణ లేదా ఇతర ప్రయోజనాల కోసం విదేశాల్లో ఆస్తులను ధ్వంసం చేయడం కూడా ఒక ఉగ్రవాద కార్యకలాపంగా పరిగణిస్తారు. ఇప్పుడు భారత్లో ప్రభుత్వం దగ్గర తమ డిమాండ్లను నెరవేర్చుకోవడం కోసం వ్యక్తులను నిర్బంధించడం లేదా కిడ్నాప్ చేయడం వంటివి కూడా ఉగ్రవాద కార్యకలాపాల కిందకే వస్తాయి. ప్రస్తుత IPC ప్రకారం మానసిక రోగులకు శిక్ష నుంచి మినహాయింపు ఉంటుంది. ఇండియన్ జ్యుడిషియల్ కోడ్లో దీన్ని మెంటల్ ఇల్నెస్ గా పేర్కొన్నారు. ఇప్పుడు మానసిక స్థితి సరిగ్గా లేకపోవడం అనే పదాన్ని మళ్లీ తీసుకొచ్చారు. కోర్టు వ్యవహారాల అంశంలోనూ తాజాగా శిక్షను తీసుకొచ్చారు. కోర్టు అనుమతి లేకుండా లైంగిక దాడి కేసులకు సంబంధించి ఎవరైనా ఏదైనా ప్రచురిస్తే 2 ఏళ్ల వరకు జైలు శిక్షతో పాటు జరిమానా విధించే కొత్త నిబంధన తాజా బిల్లులో చేర్చారు. ముందు ప్రవేశపెట్టిన బిల్లులో వాహనాల దొంగతనం, జేబులు కొట్టేయడం వంటి నేరాలు చేస్తూ పౌరుల్లో అభద్రతా భావానికి కారణమైతే వ్యవస్థీకృత గ్రూపులను శిక్షించాలని సూచించారు. కానీ తాజా బిల్లులో అభద్రతా భావానికి గురి చేయడం అనే పదాన్ని తొలగించారు. భారతీయ నాగరిక సురక్షా సంహిత బిల్లులో సామాజిక సేవను చేర్చారు. సామాజిక సేవను శిక్షగా విధించడం అనేది సమాజానికి మేలు చేసే శిక్ష అని అందులో వివరించారు. ఇందులో నేరస్తులకు ఎలాంటి పారితోషికం ఉండదని చెప్పారు. చిన్న చిన్న దొంగతనాలు, మద్యం తాగి ఇతరులకు ఇబ్బంది కలిగించడం, ఇంకా ఇతర అనేక నేరాలకు శిక్షగా ఈ బిల్లులో సామాజిక సేవను ప్రవేశపెట్టారు. గత బిల్లులో సామాజిక సేవ అనే అంశాన్ని ప్రస్తావించలేదు.